హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లంచ్లోకి ఏం వండుకున్నా నాకు చూపించానా మీకు మరి? చుక్కకూర పప్పు, క్యాబేజీ ఫ్రై, అంటే క్యాబేజీ పువ్వు. మళ్ళీ క్యాబేజీ బుట్ట అని నాకు కామెంట్ చేస్తారు, అందుకే ముందుగా చెప్తున్నాను. క్యాబేజీ పువ్వు ఫ్రై, పెరుగు పచ్చడి. పెరుగు పచ్చడి ఎక్కువ ఎందుకు చేస్తాను తెలుసా? పెరుగు పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం, అందుకే పెరుగు పచ్చడి చేశాను. ఇది పెరుగు గారి. అంటే మా చంటిది నిన్న పెరుగు గారెలు చేయమంది, అందుకే పెరుగు గారెలు అనేది చేశాను. కొంచెం పెరుగు అనేది కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను, మా పిల్ల అనేది కొంచెం పెరుగు అనేది ఎక్కువగా తింటుంది. నిన్నటిది చేపల పులుసు. ఏ రోజుది కాకన్నా ఆ మరుసటి రోజు తింటే చేపల పులుసు అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నిన్న కోనం తీసుకొచ్చాను. నిన్న కోనం అనేది నేను ఫ్రై చేయలేదు. ఈ రోజు అనేది నేను కోనం ఫ్రై చేసుకున్నాను. నేను ఎక్కువ కర్రీస్ అయిపోయాయి కదా. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఏం సిగ్గులు.